గురువులే ప్రత్యక్ష దైవాలని ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి పేర్కొన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పేరిట గురువారం జరిగిన గురువుల దినోత్సవం సందర్భంగా పోరుమామిళ్ల పట్టణంలోని శ్రీ వైష్ణవి స్కూల్లో జరిగిన కార్యక్రమంలో డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ గురువులు తల్లిదండ్రుల కన్నా గొప్పవారని అన్నారు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని పెద్దలంటారు. అటువంటి గురువులను గురువుల దినోత్సవం సందర్భంగా వారిని సన్మానించడం ఎంతో గర్వకారణమన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా వేదికను అలంకరించినటువంటి మన రామానుజ సార్ గారికి, అలాగే మా మిత్రుడు రామకృష్ణ గారికి, కళ్యాణి మేడంకు, రామ్ సుబ్బారావు సార్ గారికి, పోల్రెడ్డి సార్ గారికి, రామచంద్రారెడ్డి గారికి, లక్ష్మీ మేడం గారికి, అలాగే మా మిత్రుడు టీచర్ ప్రసాద్కు, అలాగే పుల్లయ్య సార్కు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ నా యొక్క ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఇందాక పెద్దలంతా చెప్పినట్టు సర్వేపల్లి రాధాకృష్ణ అనే ఉపాధ్యాయుడుగా చిన్న కుటుంబంలో జన్మించి ఎంతో కష్టపడి ఒక భారత దేశం గర్వించదగిన స్థాయి అంటే ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పనిచేయడం జరిగింది. అంటే ఆయన చిన్నతనంలో ఎంతో కష్టపడి చదువుకొని ఆ స్థాయికి ఎదిగారు. ఇందాక మన సార్ చెప్పినట్టు ఇంతకు ముందు ఉన్న ఉపాధ్యాయులతో పోలిస్తే ఇప్పుడున్న ఉపాధ్యాయుల్లో కొంచెం ఆసక్తి అనేది తగ్గింది. కానీ అందరూ అలాగా ఉన్నారని చెప్పుకోవడానికి లేదు. ముఖ్యంగా మేము చదువుకునే రోజుల్లో ఒక ఉపాధ్యాయుడు రోడ్డు మీద కనపడితే ఖచ్చితంగా నమస్కరించి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఉపాధ్యాయుడు రోడ్డు మీద వస్తుంటే ఆ పక్కదారి నుంచి వెళ్ళిపోయడానికి ట్రై చేసే కొంతమంది స్టూడెంట్లు కూడా ఉన్నారు. అలాగే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. నన్ను అడిగితే వీళ్ళందరిలో గురువే ముఖ్యమని చెప్తా. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళు కష్టపడి మీ సంరక్షణ చూసుకుంటారే కానీ గురువు అనేవాడు ఏం చేస్తాడంటే మీ యొక్క కెపాసిటీని గుర్తించి మీరు ఎందులో అయితే రాణించగలరో చూసి మీకు అడ్వైజ్ చేసి మీ భవిష్యత్తుకు తోడ్పడాలని చూస్తాడు. అలాగే దైవం మనకు ఎదురుగా ఉండరు. సో వీరందరిలో నాకు తెలిసి గురువు అనేవాడే మన జీవితానికి పునాది వేసి సన్మార్గంలో నడిపిస్తాడని నేను భావిస్తున్నాను. అలాగే ఇప్పుడు నేనున్న ఈ స్థానము నేను ఉన్నానంటే దానికి కారణము ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు. అంటే నాకు ఆ కాలంలో మంచి ఉపాధ్యాయులు నాకు మంచిని బోధించకుండా ఉంటే నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మన రామసుబ్బారావు సార్ గారు మొన్న ఈ మధ్య రిటైర్ అయ్యారు. ఆ రోజు ఫంక్షన్లో చూస్తే కొన్ని వందల మంది ప్రజానీకం ఆ ఫంక్షన్కు అటెండ్ కావడం జరిగింది. అంటే ఆయన చేసిన మంచిని గుర్తుపెట్టుకొని ఇదంతా అంటే ఆ సన్మాన సభకు వచ్చారని నేను తెలియజేస్తున్నాను. అలాగే మీ పాఠశాల రామానుజల్ సార్ గారిని పరిశీలిస్తే ఆ కాలం నుండి కూడా విలువలతో కూడిన విద్యను ఆయన అందిస్తూ, అలాగే సమాజంలో ఎలా మెలగాలి అనే అంశాన్ని ప్రతి ఒక్క విద్యార్థికి ఆయన నేర్పించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కొంతమంది ఉపాధ్యాయులను సెలెక్ట్ చేసి మేము సన్మానించేదానికి తోడ్పడిన మన పుల్లయ్య సార్ గారికి, అలాగే టీచర్ ప్రసాద్ గారికి, మరీ ముఖ్యంగా మా మిత్రుడు రామకృష్ణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.